To all very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మిమ్మల్ని ఇంకా విసిగించి మీరే తన లైఫ్లో తనను వదిలివేయాలి అని అనుకుంటున్నారు. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. అంటే ఇప్పుడు తన ఆలోచనలు అయితే ఆ విధంగా ఉన్నాయి. చూద్దాం మనకి ఎలాంటి కార్డ్స్ వస్తాయో. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ గురించి అయితే చెప్పుకుందామండి. ఫస్ట్ వన్ వచ్చేసి మిమ్మల్ని స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టాలి. అంటే మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవ్వరు కూడా మీ చుట్టూ ఉండొద్దు. మీరు ఏంటంటే ఒక బావిలో పడిన కప్పలాగా ఉండాలి. అంటే దాని పరిధి అక్కడి వరకే ఉంటుంది. అది బయటికి రావాలో వచ్చినా అది జీవించగలుగుతుంది. కానీ ఏంటంటే ఆ కష్టాల్లోనే, ఆ బావిలోనే ఉండాలి అనే విధంగా తను మీకు ఎవ్వరిని కూడా హెల్ప్ చేయనియరు. మీ చుట్టూ బంధనాలు అనేటివి పెడతారు. అంటే తనకి అనుకూలంగా ఉండే వాళ్ళను మీ చుట్టూతల పెట్టడం, తప్పు తనది ఉన్నా మీ పైన నెట్టేయడం, మీరు ఆ కష్టాల ఊబిలోనే ఉండాలి అనే విధంగా మీ వ్యక్తి అయితే చూస్తూ ఉన్నారు. మీది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా, లవర్స్ అయినా, ఎవరైనా కూడా మీ పర్సన్ మిమ్మల్ని ఇంకా ఇంకా విసిగిస్తారు. దీనివల్ల తనకి వచ్చే ప్రాఫిట్ ఏంటంటే తన థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్ అనేది చేస్తారు. తనకు నచ్చిన లైఫ్ అనేది లీడ్ చేయడం కోసం మీరు తనకి అడ్డుగా ఉన్నారనేది తన యొక్క ఇంటెన్షన్. దానివల్ల మీ వ్యక్తి ఇలా చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఇబ్బంది పడుతూ ఇబ్బంది పెడుతూ మీరు ఇబ్బంది పడుతూ ఉంటే తను చూస్తారనమాట. అది తను తన యొక్క ఫ్యామిలీ వాళ్ళకి అందరికీ ఆనందం కలిగించడానికి ఆల్రెడీ ఇప్పటికీ మిమ్మల్ని నైంటీ పర్సెంటేజ్ డ్యామేజ్ అనేది చేయడం అనేది జరిగింది. బట్ ఏంటంటే మీ లైఫ్లో మీరు లీడ్ చేస్తూ ఉన్నా కానీ మీ ఆ వ్యక్తి మిమ్మల్ని హ్యాపీగా అయితే ఉండనివ్వరు. అలాంటి ఎనర్జీస్ అయితే రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నాయి.
మీరు బాధపడుతూ ఉంటే చూసి తన ఆనందం అనేది పొందుతారు. అంటే తన లోపల పశ్చాత్తాప ఫీలింగ్ అనేది ఉంటుంది, బట్ అది ఎక్స్పోజ్ అయితే చేయరు. అంటే తన అంతరాత్మ అనేది తనకు చెప్తుంది, తప్పు చేస్తున్నావు, నువ్వు ఇలా చేయకూడదు అని. కానీ అది వినిపించుకోరండి. స్టార్ కార్డ్ వచ్చింది. మీతో కలవాలని ఉన్నా కూడా అవి హైడ్ చేసుకుంటూ ఉంటారు ఆ ఫీలింగ్స్. నేను కావాలా వద్దా అనే డైలమా స్టేజ్లో అయితే ఆ వ్యక్తి అయితే ఉన్నారండి. దేవుడు ముందు మొక్కుకుంటూ ఉన్నారు. తను చేసింది తప్పని తనకు తెలుసు. ఇక్కడ రిగ్రెట్ కార్డ్ వచ్చింది, ఇక్కడ ఏమో ఇది వచ్చింది, ఇక్కడ స్టార్ కార్డ్ వచ్చింది. కలవాలని ఉన్నా కలవలేని సిచ్యువేషన్. అందుకే ఇక్కడ దేవుడు ముందు అయితే మొక్కుకొని పశ్చాత్తాప పడ్డం అనేది అయితే జరుగుతుంది. మీ వ్యక్తి అంత మంచి పర్సన్ అయితే కాదు. ఎప్పుడు మీకు అన్యాయం చేయాలనే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అందుకు ఈ వ్యక్తిని ప్రేరేపించడం అనేది అయితే జరుగుతుంది. ఎప్పుడు తన సంతోషం, తన ఎంజాయ్మెంట్, తన లైఫ్ తానే కానీ మరి మీ లైఫ్లోకి ఎందుకు వచ్చాం, మిమ్మల్ని ఇప్పుడు మీ లైఫ్లో మీ మిమ్మల్ని మీలాగా వదిలేస్తే మరి మీరు ఏమైపోతారు అని ఏమాత్రం కూడా ఆలోచించారండి. మీది ఏ రిలేషన్ అయినా, లవ్ బంధమైనా, మీది పెళ్లి బంధమైనా, మీరు లివింగ్లో ఉన్న వాళ్ళైనా, ఎవరైనా కూడా మీ వ్యక్తి మీ గురించి ఆలోచించరు. తన లాభం, తన సంతోషం, తన ఎంజాయ్మెంట్, ఇంకా అవసరమైతే మీరే విసిగిపోయి తను పెట్టే టార్చరు తట్టుకొని ఉంటే ఉంటారు, లేదంటే వెళ్ళిపోతారు అనేలాంటి మైండ్ సెట్. తను చేసేది తనకు తప్పైనా కూడా మీ ముందు మాత్రం అపాలజీ అయితే చెప్పరు. తను చేసేది చేస్తూ ఉంటారు. అంటే మీ ముందు పాడే పాట మీ ముందు పాడతారు, దేవుడి ముందు పాడే పాట దేవుడి ముందు, థర్డ్ పార్టీ దగ్గర ఎంజాయ్మెంట్ దగ్గర చేసే సెలబ్రేషన్ చేస్తూ ఉంటారనమాట. అంటే ఎక్కడి పాట అక్కడ పాడడం అనేది చేస్తూ ఉంటారు. టూ క్లెవర్ అన్నమాట. చాలా లోభము అన్నీ ఉంటాయి. కొంచెము మనసు కూడా మీ వ్యక్తిది అయితే అంత మంచిది కాదు. ఎప్పుడు కూడా చాలా స్వార్థ బుద్ధి, దుర్బుద్ధి, అంటే ఎదుటి వాళ్ళది అన్ని లాక్కోవడం అలాంటి వాటికి కూడా ఆశపడుతూ ఉంటారు. వ్యూవర్స్ పక్కనున్నా కానీ మీ పక్కన ఉన్న వాళ్ళ గురించి వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, వాళ్ళు నా లైఫ్లోకి వస్తే బాగుండు, వాళ్ళతోటి ఫిజికల్ రిలేషన్ ఉంటే బాగుండు, అలాంటి కోరుకునే మనస్తత్వం అన్నమాట. లేదంటే వాళ్ళలాగా కారు ఉంటే బాగుండు, బంగ్లా ఉంటే బాగుండు, ఇలా ఉంటే బాగుండు, అలా ఉంటే బాగుండు అంటే తన స్థి తన యొక్క కెపాసిటీ, తన యొక్క సామర్థ్యం ఏంటనేది ఎప్పుడు కూడా అర్థమైతే చేసుకోరు. అలాంటి వ్యక్తి అండి. ఆ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లో మీకు ఏమైనా ఆపర్చునిటీస్ ఉన్నా వాటన్నిటిని కూడా మీరు ఇగ్నోర్ చేసేలాగా మిమ్మల్ని అయితే మోల్డ్ చేశాను అని కూడా ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని వేరే పర్సన్ లైఫ్లోకి వెళ్ళనివ్వరు. అలాగా ఆ వ్యక్తి మీ లైఫ్లో ఉండరు. ఇలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అండి. మీ లైఫ్లో మిమ్మల్ని సంతోషంగా ఉంచొద్దు, అంటే హ్యాపీగా ఒక సక్సెస్ఫుల్ లైఫ్ అనేది మీరు లీడ్ చేయొద్దు అనే విధంగా కూడా ఆ వ్యక్తి కోరుకుంటూ ఉన్నారు. బట్ మీరైతే వ్యూవర్స్ అయితే అవన్నీ కూడా దాటేసుకొని వెళ్తారు. మీ లైఫ్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది చూస్తారు. మీ లైఫ్లో ఇక్కడ స్టార్ కార్డ్ వచ్చింది. స్టార్ లాగా చూడొద్దని అనుకుంటారు, మీతో కలిసి ఉండొద్దు అని అనుకుంటారు. తను ఏదనుకుంటారో దానికి విరుద్ధంగా పరిస్థితులు అయితే జరుగుతాయి. తనని మీరు చేంజ్ చేస్తారు, బ్యాలెన్స్ అనేది చేస్తారండి. మీరు విసిగిపోయేలాగా చేయాలని చూస్తారు, బట్ ఆ వ్యక్తి వల్ల కాదు. మళ్ళీ తనే మీ రూటుకు రావడం అనేది జరుగుతుంది. కాకపోతే మీకు చాలా బ్లాకేజెస్, సపరేషన్స్, ఎన్నెన్నో యుద్ధాలు అయితే మీ ఇద్దరి మధ్యలో జరుగుతూ ఉంటాయి. మీరు కలిసి ఉన్నా మీ మధ్యలో పెద్ద అవాంతరాలే ఉంటాయి. అంటే మనసు విప్పి ఏ రోజు కూడా మాట్లాడుకోరు. ఒకవేళ మీరు సపరేషన్లో ఉన్నా కూడా మీకు పూర్తిగా అయితే మీ బంధం అయితే విడిపోదండి. తను విసిగిపోయి మీరు వెళ్ళిపోవాలని చూస్తూ ఉన్నారు. కొట్లాటలు, గొడవలు కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది చేయడం అనేది చేస్తారు. ఇక్కడేమో సిచ్యువేషన్స్ బ్యాలెన్స్, దానివల్ల మీ పరిస్థితులు అనేవి బ్యాలెన్స్ అవుతాయా అవో అంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి అవుతాయి. కానీ ఏం చేయలేని సిచ్యువేషన్లో మిమ్మల్ని తీసుకురావాలి, ఇంకెక్కువ చేయాలని చూస్తారు. బట్ కావండి, అవి మళ్ళీ మీకు పాజిటివిటీ అనేది చూపిస్తాయి. అంటే అప్పుడు తను నెగిటివ్ చేసే టైంకి తనకే మనీ అనేది లాస్ ఎక్కువగా అవుతుంది. దానివల్ల ఈ వ్యక్తి మళ్ళీ రీబ్యాక్ అనేది రావడం అనేది జరుగుతుంది. అందుకే దేవుడి ముందు మొక్కుకుంటారు, మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తారు, మీతో రీయూనియన్ కలిసి అనేది ఉంటారు. మీకు వచ్చే ఆఫర్ ఆఫర్స్ మీరు మీరేంటనేది అర్థం చేసుకుంటారు, రీగ్రెట్గా ఫీల్ అవుతారు. మిమ్మల్ని ఇలా స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టినందుకు దేవుడి ముందు మొక్కుకుంటారు. మళ్ళీ మీతోటి ప్యాచప్ అయిన తర్వాత కొంత సమయం అనేది గడిచిన తర్వాత తన లోపల పరివర్తన చేంజెస్ అనేటివి రావడం అనేది జరుగుతుంది. మీ వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తారు, మీతోటే ఉండాలని, మళ్ళీ లైఫ్ టైం మీతోటే ఉంటానని చెప్తారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కనబడుతూ ఉన్నారు. అలాగే పెంటికల్ ఎనర్జీ కూడా వచ్చిందండి. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కూడా ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారండి. మనకు స్వార్స్ వచ్చింది, కప్స్ వచ్చింది, అన్నీ ఉన్నాయి. అన్ని రాశులు మేషం నుంచి మీనం వరకు అయితే ఉన్నాయండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి twenty four, twelve, twenty nine, seventeen, twenty, fourteen, two, sixteen, twenty seven, fifteen, eight, twenty three ఇవి రావడం అయితే జరిగింది. అలాగే నేమ్లోని మొదటి లెటర్ అండి. మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి letter Z letter, R letter, Q letter, H letter, V letter, I letter, Y letter, B letter, U letter ఇవి రావడం అయితే జరిగిందండి. ఇంకొక లెటర్ వచ్చింది, ఎల్ లెటర్ వచ్చిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.